నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ ప్రియమైన శత్రువు part 24. రచించిన వారు మణిశ్రీ గారు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. జై, కోపగించుకోకుండా నేను చెప్పేది విను. అసలు ఆయన ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఎవరు పిలిచారు? నేనే పిలిచాను నాన్న. ఎంతైనా నీ కన్న తండ్రి, నీ లైఫ్లో జరిగే ఒక ముఖ్యమైన కార్యక్రమం ఇది. ఆయన లేకపోతే ఎలా? అందుకే. మా, నాకు నువ్వు మాత్రమే ముఖ్యం, ఆయన కాదు. చూడు జై, మా ఇద్దరి మధ్య సమస్యకి నువ్వు ఆయనకు దూరం కావడం నాకు ఇష్టం లేదు, ఆయనకి దగ్గర అవ్వడం నాకు ఇష్టం లేదమ్మా. తాళి కట్టిన భార్య ఏమైపోతుందో అన్న ఆలోచన కూడా లేకుండా ఆయన దారి ఆయన చూసుకున్నారు. అలాంటి మనిషిని నా కన్న తండ్రిగా ఎలా ఒప్పుకోమంటావు? జై, నీకు చాలాసార్లు చెప్పాను, ఇది మా ఇద్దరి మధ్య సమస్య, నీకు సంబంధం లేదు. నాకు సంబంధం లేకుండా ఎలా ఉంటుంది? మా ప్లీజ్, నువ్వు నాకు నచ్చజెప్పాలని చూడకు. ఏ విషయంలో అయినా నీ మాట వింటాను, కానీ ఈ విషయంలో మాత్రం బలవంత పెట్టొద్దు. కోపంగా అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు. హోటల్ ల్యాండ్లో కోపంగా అటు ఇటు తిరుగుతున్నాడు. కాసేపటికి అజయ్ తన దగ్గరకు వచ్చాడు. జై, అందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు, ఇక్కడున్నావేంటి? రా వెళ్దాం. నాకు హెడ్ఏక్గా ఉంది, నేను ఇంటికి వెళ్తాను, నువ్వు నేత్రం తీసుకుని ఇంటికి వచ్చేయి. రేయ్, ఇది మీ ఇద్దరి మ్యారేజ్ రిసెప్షన్, నువ్వు వెళ్ళిపోతే ఎలా? నేత్ర కూడా బాధపడుతుందిరా. కాసేపు ఆలోచించి అజయ్తో పాటు లోపలికొచ్చాడు జై. తను ఎంత నార్మల్గా ఉండాలని ట్రై చేసినా తన మొహంలో అసహనం క్లియర్గా కనిపిస్తూనే ఉంది. జై మొహం చూస్తే నేత్రకి మాట్లాడడానికి కూడా భయమేసింది. సార్ నా వల్లే బాధపడుతున్నట్టున్నారు, అనవసరంగా మాట్లాడాను, సైలెంట్గా ఉంటే సరిపోయేది. సారీ చెబితే ఇప్పుడు ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో. అయినా నా వల్లే కదా బాధపడింది, సారీ చెప్పాలి. ధైర్యం తెచ్చుకొని జై వైపు చూసింది. సారీ సార్, నాకు తెలియక అలా అడిగేశాను, ఏమనుకోకండి. జై గట్టిగా ఊపిరి తీసుకొని నవ్వుతూ నేత్ర వైపు చూశాడు. It's okay, leave it Netra. నిజంగా నా మీద కోపం రాలేదా సార్? కోపమా? అది నీ మీద? అస్సలు రాదు నేత్ర. నేత్ర ఆశ్చర్యంగా చూసింది. ఒక వ్యక్తి లోపలికి రావడం చూసి జై నవ్వుతూ నేత్రని చూశాడు. నేత్ర, ఆయన గుర్తున్నారా? ఎవరు సార్ అంటూ జై చూపించిన వైపు చూసింది. తను ఇంటి నుంచి పారిపోయినప్పుడు ఎదురుపడిన పోలీస్ ఆఫీసర్. ఆ రోజు సంఘటన గుర్తుకు రావటంతో నవ్వుకుంటుంది. జై కూడా నవ్వుతూ తననే చూస్తున్నాడు. నిజంగా ఆ రోజు నాకు ఏమైందో సార్, పిచ్చి పిచ్చిగా చేసేశాను. పోనీలే, తర్వాత అర్థం చేసుకున్నావు కదా. ఇంతలో ఆఫీసర్ దగ్గరికి వచ్చి జై చేతిలో బొకే పెట్టాడు. Happy married life sir. Thank you officer. ఏమ్మా, ఇప్పటికైనా నీకు కోపం తగ్గిందా లేదా? ఇంకా సార్ని ఇబ్బంది పెడుతున్నావా?
నేత్ర తనలో తాను నవ్వుకుంటూ ఉండిపోయింది. అదేం లేదు సార్, ఇప్పుడంతా బాగానే ఉంది. ఇంతకీ హనీమూన్కి ఎక్కడికి వెళ్తున్నారు? ఎక్కడికి వెళ్ళడం లేదు సార్. అదే మంచిది. Enjoy sir. Thanks for coming officer. అతను నవ్వుతూ పక్కకు వెళ్ళిపోయాడు. నేత్ర, జై ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటారు. ఆ రోజు నీ దెబ్బకి ఆయన హడలిపోయాడు. నా ప్లేస్లో ఉండి ఆలోచించండి సార్, మీకు అర్థమవుతుంది. నిజంగానే అప్పుడు నాకు చాలా భయం వేసింది. మరిప్పుడు? ఇప్పుడు కొంచెం ధైర్యంగానే ఉంది. ఓ, అంటే నా మీద నమ్మకం కుదిరిందన్నమాట. మీ మీద కాదులేండి, మీ అమ్మగారి మీద. మేడంని చూశాక నాకు కొంచెం ధైర్యం వచ్చింది. అవునా, మా అమ్మ నీకేమవుతుంది? నేత్ర సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయింది. It's okay, నీకు పిలవాలి అని అనిపించినప్పుడే పిలువు. మిమ్మల్ని ఒక విషయం అడగొచ్చా? నువ్వు ఏమైనా అడగొచ్చు, చెప్పు. ఏంటి? నా కోసం మీరు అదంతా ఎందుకు చేస్తున్నారు? జాలితోనా? నీకేమనిపిస్తుంది? మా అత్తయ్య ఎప్పుడూ నన్ను బరువుగానే భావించింది సార్. అందుకే ఎప్పుడెప్పుడు నా బరువు దించుకుందామా అని ఆలోచించేది. అప్పుడే నాకు ఒక విషయం అర్థమైంది. మా అమ్మా నాన్న కూడా నన్ను బరువుగానే భావించి వదిలేసి వెళ్ళిపోయారు అని. ఇంకెవ్వరికీ నేను బరువుగా మారదలుచుకోలేదు సార్. నాకు తెలిసి నువ్వు 40 or 45 kgs ఉంటావు. అంత బరువేమీ కాదే సార్. జై నవ్వుతూ నేత్రవైపు చూశాడు. నిన్ను ఎవరు బరువుగా భావించారో నాకు తెలీదు. నేను మాత్రం ఎప్పటికీ అలా అనుకోను. ఏదేదో ఆలోచించి మనసు పాడు చేసుకోకు. నేత్ర మౌనంగా ఉండిపోయింది. పార్టీ అయిన తర్వాత నేత్రని తీసుకుని ఇంటికి బయలుదేరాడు. 4 రోజులుగా తనలో ఉన్న భయం, అపోహలు అన్నీ తొలగిపోవడంతో నిద్ర ముంచుకొచ్చింది నేత్రకి. కాసేపటికి తనకి తెలియకుండానే నిద్రలోకి జారుకొని జై భుజం మీద తల ఆంచింది. జై నవ్వుతూ నేత్రని చూస్తూ స్లోగా డ్రైవ్ చేస్తున్నాడు. ఇంటి బయట కారాపి నేత్రని చూస్తూ కూర్చున్నాడు. రెండుసార్లు తనని కదిపి చూశాడు. గాఢ నిద్రలో ఉందని అర్థమయ్యింది. ఎంత క్యూట్గా ఉన్నావు నేత్ర. నువ్వు మెలకువగా ఉన్నప్పుడు ఎలాగో ఏమీ చెప్పలేను. ఇప్పుడైనా మనసులో మాట చెప్తాను. నిన్ను ఫస్ట్ టైం చూసినప్పుడు కూడా ఇలానే హాయిగా పడుకున్నావు. పడుకోవడం అంటే స్పృహ తప్పావన్నమాట. యాక్సిడెంట్ చేసి నిన్ను నా కారులో హాస్పిటల్కి తీసుకువెళ్తున్నప్పుడే నిన్ను మొదటిసారి చూశాను. హాస్పిటల్కి తీసుకెళ్ళిన దగ్గర నుండి తనకి తెలియకుండా రోజూ ఫాలో అవ్వడం వరకు అన్నీ వివరంగా చెప్పాడు.
అన్నీ సవ్యంగా జరుగుంటే ఈ పాటికి మన ఫస్ట్ నైట్ కూడా జరిగిపోయేది. కానీ ఏం చేస్తాం, ఆ దేవుడు నా లవ్ స్టోరీకి ఇన్ని ట్విస్ట్లు ఎందుకు పెట్టాడో అర్థం కావడం లేదు. అన్నింటిలో ఫాస్ట్గా ఉండే నేను నా ప్రేమ విషయంలో మాత్రం చాలా స్లోగా ఉన్నాను. 8 ఏళ్ళంటే మాటలా? ఎందుకో తెలియదు నేత్ర, నా ప్రేమ గురించి నీకు చెప్పాలి అనుకున్నప్పుడల్లా నా హార్ట్ బీట్ పెరిగిపోతుంది. నువ్వు నా పక్కనున్నప్పుడైతే చెప్పక్కర్లేదు. నిన్ను దూరం నుంచి చూసి ఆనందపడేటప్పుడు మనసుకి చాలా హాయిగా అనిపించేది. కానీ నువ్వు నా పక్కనే ఉంటే మాత్రం I can't express నేత్ర. నా ఫీలింగ్స్ని ఎంతగా కంట్రోల్ చేసుకుంటున్నానో తెలుసా? ఇంకా ఎన్నాళ్ళు మన మధ్య ఈ దూరం? ఇప్పుడు ముందు నువ్వు మన పెళ్లి షాక్ నుంచి తేరుకోవాలి. ఆ తరువాత నా ప్రేమ నీకు తెలిసేలా చేస్తాను. ఒక్కసారి నిన్ను కిస్ చేయాలనుంది నేత్ర, కానీ నువ్వు కొడతావని భయంగా కూడా ఉంది. నీకు తెలుసా, ఇంతకు ముందు 2 సార్లు నీ చేతిని కిస్ చేయడానికి ట్రై చేశాను. కానీ ఏదో ఒకటి అడ్డొచ్చి ఛాన్స్ మిస్ అయ్యింది. ఇప్పుడైనా కుదురుతుందేమో ట్రై చేస్తా. నువ్వు మాత్రం లేవకు. నేత్ర చెయ్యి పట్టుకొని కిస్ చేసేంతలో అజయ్ కారొచ్చి హారన్ కొట్టడంతో నేత్రకు మెలకు వచ్చింది. జై తన చేతిని వదిలి కంగారుగా పక్కకి చూస్తూ కూర్చున్నాడు. నేత్ర తల జై భుజం మీద ఉండడం గమనించి కంగారుగా లేచి సర్దుకుని కూర్చుంది. ఇంటికొచ్చేసాను నేత్ర, దిగు. కారు దిగి లోపలికి వెళ్ళిపోయింది. జై కారు పార్క్ చేసి అక్కడే నిలబడ్డాడు. రాధా, అజయ్ కారు దిగి వచ్చారు. ముందే బయలుదేరారు కదా, ఇంత ఆలస్యం అయిందే నాన్న? స్లోగా వచ్చానమ్మా. అబ్బో, పెళ్ళాం రాగానే బాధ్యత వచ్చేసిందే నా కొడుక్కి. లోపలికి రండి. నవ్వుకుంటూ ముగ్గురు లోపలికొచ్చారు. నేత్ర అప్పటికి డ్రెస్ చేంజ్ చేసుకుని కిందకొచ్చింది. మేడం, మీ నగలు. అవి నీవే అని చెప్పాను కదమ్మా. వద్దు మేడం, నాకు మీ అభిమానం చాలు. దయచేసి ఈ నగలు తీసుకోండి. సరే, నీ రూమ్లో లాకర్ ఉంది, అందులో పెట్టు. Okay madam. దగ్గరకొచ్చి నేత్ర చేయి పట్టుకుంది. ఈ నగలే కాదు, ఈ ఇల్లు, ఈ మనుషులు కూడా నీ వాళ్ళే. మేడం. నేత్ర, నువ్వు ఇవన్నీ యాక్సెప్ట్ చేయడానికి టైం పడుతుంది, కంగారేం లేదు. ముందు నీ మనసు స్థిమితపరచుకో. అలాగే ఒక విషయం గుర్తుపెట్టుకో, ఈ ఇంట్లో కోడలి స్థానం ఎప్పటికీ నీదే, అర్థమైందా? వెళ్ళు, వెళ్ళి రెస్ట్ తీసుకో. సరే మేడం. నేత్ర అక్కడి నుండి తన గదికి వెళ్ళిపోయింది. రాధ పక్కకి తిరిగేసరికి జై తననే చూస్తూ నిలబడ్డాడు. ఏంట్రా అలా చూస్తున్నావు? నువ్వు ఎవ్వరినైనా భలే కన్విన్స్ చేస్తావమ్మా. పొగిడింది చాలే, ముందు నీ ప్రేమ విషయం తనకి చెప్పి వెంటనే పాపనో బాబునో కనిచ్చేస్తే హ్యాపీగా వాడితో ఆడుకుంటాను. అబ్బో, ఇంకేం వద్దా? తన్నిక్కడి వరకు తీసుకురావడానికే నాకు 8 ఏళ్ళు పట్టింది. ఇక కాపురం పిల్లలు అంటే ఇంకో యుగం పడుతుందేమో.
రేయ్, ఆడవాళ్ల మనసులో ప్రేమ కలిగే వరకే మీ కష్టం. ఒక్కసారి ఆ ప్రేమ తన మనసులో చిగురించిందంటే అంతకు 1000 రెట్ల ప్రేమను పంచుతుంది. పెళ్లి జరిగిందిగా, నెమ్మదిగా తనే మారుతుంది. తనకు కొంచెం టైం ఇవ్వరా? సరే, చాలా లేట్ అయింది, వెళ్ళి పడుకోండి. సరే, good night. Good night. Radha ఉదయం నిద్రలేచేసరికి ఇల్లంతా సాంబ్రాణి పొగతో నిండిపోయింది. ఆశ్చర్యంగా చూస్తూ బయటకొచ్చేసరికి నేత్ర పూజ గదిలో పూజ చేస్తూ కనిపించింది. నవ్వుకుంటూ గదిలోకి వెళ్ళి స్నానం చేసి పూజ గది దగ్గరకు వచ్చింది. అప్పటికి నేత్ర పూజ పూర్తి కావటంతో కిచెన్లో వంట చేస్తూ కనిపించింది. రాధ తన దగ్గరకొచ్చి నిలబడింది. నీకెందుకమ్మా నేత్ర, పనివాళ్ళు చేస్తారు కదా. పర్లేదు మేడం, నాకు ఈ పనులన్నీ అలవాటే, నేను చేస్తాను. ఇంతకు ముందు నువ్వు ఏదైనా కావచ్చు, కానీ ఇప్పుడు నువ్వు జై భార్యవి. ఏం మేడం, భార్యలు వంట చేయకూడదా? రాధ నవ్వుతూ నేత్ర వైపు చూసింది. ఏమో అనుకున్నా కానీ నీకు మాట్లాడడం వచ్చు. అదేం లేదు మేడం, టిఫిన్ అయిపోయింది, కూర్చోండి తీసుకొస్తాను. అలాగే కానీ ఇవన్నీ నేను చూసుకుంటాను, నువ్వు జైకి కాఫీ ఇచ్చిరా. సరే మేడం. కాఫీ తీసుకొని జై రూమ్కొచ్చింది. రాత్రి బాగా ఆలస్యం కావటంతో ఇంకా నిద్ర లేవలేదు జై. పిలిచినా లేవకపోవటంతో మీద చెయ్యి వేసి కదుపుతోంది. కళ్ళు తెరిచి చూశాడు. చిరునవ్వుతో నేత్ర ఎదురుగా కనిపించింది. నిద్రమత్తు వదలకపోవటంతో అది కల అనుకొని మళ్ళీ పడుకుని కళ్ళు మూసుకునే మాట్లాడుతున్నాడు. రోజూ అలానే కల్లోకొస్తావు నేత్ర, ఇదెప్పటికి నిజమవుతుందో? ఇది కల కాదు సార్, నేను నిజంగానే వచ్చాను. నేత్ర మాటలకి ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు. కాఫీ తీసుకొచ్చాను, తీసుకోండి. కాఫీ జై చేతిలో పెట్టి జై రూమ్ సర్దుతుంది. వర్కర్స్ చేస్తారులే నేత్ర, నీకెందుకు ఈ పనులు? పర్లేదు సార్, మన పనులు మనం చేసుకోవడంలో తప్పే ఉంది. అయినా మీరు త్వరగా లేచి ఎక్సర్సైజులు చేస్తారుగా, ఇవాళ ఏమైంది ఇంత లేటుగా లేచారు? నైట్ బాగా లేట్ అయింది కదా. సరే త్వరగా ఫ్రెష్ అయ్యి రండి, ఇవాళ మీటింగ్ ఉంది కదా. ఓ మర్చిపోయాను, ఓకే 10 మినిట్స్లో ఫ్రెష్ అయ్యి వస్తాను. అలాగే సార్. జై వాష్రూమ్లోకి వెళ్ళాడు. నేత్ర గది మొత్తం సర్ది కిందకొచ్చేసింది. కాసేపటికి జై ఫ్రెష్ అయ్యి బయటకొచ్చాడు. నేత్ర అప్పటికే కావలసిన ఫైల్స్ అన్నీ తీసి రెడీగా ఉంచింది. కమ్ నేత్ర. సార్ టిఫిన్ చేయండి. హా, టైం సరిపోదు, అక్కడ తిందాంలే. ఓకే ఒక్క నిమిషం సార్, ఇప్పుడే వస్తాను. సరే త్వరగా రా, నేను కార్ తీస్తాను. జై బయటకు వచ్చి కార్ తీసుకుని వచ్చేసరికి నేత్ర బయటకు వచ్చింది. ఇద్దరూ కారులో బయలుదేరారు. డ్రైవ్ చేస్తూ నేత్రను గమనిస్తాడు జై. ఇంతకు ముందు తన మొహంలో కనిపించిన నిరాశ, నిస్పృహ ఇప్పుడు కనిపించడం లేదు. మొహంలో ఏదో తెలియని ప్రశాంతత కనిపిస్తోంది.
కొత్తగా నుదుటి మీదకి చేరిన కుంకుమ తనకి మరింత అందాన్ని తెచ్చిపెట్టింది. నేత్ర పక్కకి తిరిగి చూసేసరికి జై తననే చూస్తూ కనిపించాడు. ఏంటి సార్, ఏదో వింత జంతువును చూసినట్టు చూస్తున్నారు? ఈరోజు నువ్వు నాకు వింతగానే కనిపిస్తున్నావు. నేత్ర, ఏం జరుగుతుంది? మీకు తెలియకుండా నేను ఏమైనా చేయగలనా సార్? అంటే మీతోనే ఉన్నాను కదా. ఓ ఏంటో ఉదయం నుంచి షాకుల మీద షాకులు ఇస్తున్నావు. నేత్ర పక్కకు తిరిగి నవ్వుకుంటుంది. హోటల్ రావటంతో కారాపి ఇద్దరూ లోపలికి వెళ్ళిపోయారు. నెక్స్ట్ పార్ట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ పార్ట్తో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.
బన.